హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారంతో పాటు అప్రెంటిస్షిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 12 పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి 10+2 విద్యార్హత కలిగి ఉండాలి. వయసు 18 నుండి 42 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, శాలరీ ఎంత ఇవ్వబోతున్నారు అనే వివరాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోనూ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. అప్లికేషన్ ఫామ్ రైట్ సైడ్ బాక్స్లో పాస్పోర్ట్ సైజ్ కలర్ లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ను అంటించండి. నేమ్ ఆఫ్ the candidate దగ్గర మీ పేరు రాయండి. జెండర్ దగ్గర మీ జెండర్ వివరాలు, ఫాదర్ నేమ్ దగ్గర మీ ఫాదర్ నేమ్ రాయండి. డేట్ ఆఫ్ బర్త్ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ రాయండి. సోషల్ స్టాటస్కి సంబంధించి SC, ST, BC, OC, EWS వాళ్ళు అయితే ఆ వివరాలు రాయండి. అదేవిధంగా మీరు కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కానీ వర్క్ చేస్తుంటే ఆ వివరాలు రాయండి. ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ అయితే ఎస్ టిక్ చేయండి. వెదర్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటే ఎస్ టిక్ చేయండి. ఎక్స్ సర్వీస్ మెన్ సర్వీస్ అభ్యర్థులు అయితే ఎస్ టిక్ చేయండి. వెదర్ క్లైమింగ్ స్పోర్ట్స్ కోటా ఉన్నట్టయితే ఎస్ టిక్ చేయండి. Mobile number of the applicant రాయండి. అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ మీ అడ్రస్ హౌస్ నెంబర్తో సహా రాయాల్సి ఉంటుంది. మీ క్వాలిఫికేషన్ వివరాలు, డిప్లొమా, బీఫార్మసీ సంబంధించి 10+2 విద్యార్హతలు ఏది ఉన్నాయో ఆ వివరాలు, మ్యాక్సిమం మార్క్స్, మీకు వచ్చిన మార్క్స్, ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ వివరాలు రాయండి. 4th నుండి 10th class వరకు year of passing, name of the school, town and district వివరాలు రాయండి. Details of contract service, మీరు కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తున్నట్టయితే ఏ సంస్థలో ఎప్పటి నుండి ఎప్పటి వరకు చేస్తున్నారో ఆ వివరాలు రాయండి. డిక్లరేషన్లో మీ పేరు, మీ ఫాదర్ నేమ్ రాసి సిగ్నేచర్ ఆఫ్ the applicant దగ్గర సిగ్నేచర్ చేయండి. ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి. ఈ అప్లికేషన్ ఫామ్తో పాటు ఇప్పుడు చెప్పబోయే డాక్యుమెంట్స్ని మీరు తీసుకొని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. అప్లికేషన్ ఫామ్తో పాటు మీరు సబ్మిట్ చేయవలసిన జిరాక్స్ కాపీస్ వచ్చేసి passport size photograph, SSC equivalent certificate, intermediate 10+2 examination, diploma B Pharma ఉంటే ఆ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ని, marks memo of diploma B Pharma all years సంబంధించి certificate permanent registration in Andhra Pradesh pharmacy కౌన్సిల్లో మీరు రిజిస్టర్ అయ్యి ఉంటే ఆ వివరాలు, caste certificate, study certificate 4th నుండి 10th class వరకు, ఇన్ కేస్ ప్రైవేట్ స్టడీ చేస్తున్నట్టయితే 4th నుండి 10th class వరకు 7 years local status certificate తీసుకోవాల్సి ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు సర్టిఫికేట్ వివరాలు రాయండి. Latest certificate for southern physical handicapped person southern certificate, ex service men వాళ్ళు ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించిన సర్టిఫికేట్, కాఫీ సర్టిఫికేట్, అదేవిధంగా స్పోర్ట్స్ కోటా ఉంటే స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన సర్టిఫికేట్స్ని మీరు జిరాక్స్ కాపీస్ని మీ అప్లికేషన్ ఫామ్తో పాటు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఈ నోటిఫికేషన్లో ఉన్న పోస్టులు ఏంటి, వాటికి సంబంధించిన విద్యార్థులు ఏంటి ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 12 పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు: Regional Director of Medical and Health Service Zone 2లో రాజమహేంద్రవరంలో ఈ పోస్టులు ఖాళీ ఉన్నాయి. పోస్టుల వివరాలు వచ్చేసి pharmacy officer, pharmacist grade 2 పోస్టులను భర్తీ చేస్తున్నారు. 12 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ పోస్టులకు సంబంధించి చివరి తేదీ వచ్చేసి ఈ నెల 15వ తేదీ సాయంత్రం 5 గంటల లోపల మీ అప్లికేషన్ ఫామ్స్తో పాటు మీ సర్టిఫికేట్ జిరాక్స్ కాపీస్ పంపించవలసిన చిరునామా వచ్చేసి fill in application shall be submitted in the specified counters RDM and HS Zone 2 రాజమహేంద్రవరంలో మీరు మీ అప్లికేషన్ ఫామ్స్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో, డిస్క్రిప్షన్లోను నోటిఫికేషన్కి సంబంధించి అప్లికేషన్ ఫామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ క్లిక్ చేసి అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you for watching.